కులాల వారిగా వచ్చారా? జాతుల వారిగా వచ్చారా? కులాల వారిగా రాలేదు. ఎలా వచ్చారు? జాతులు. ఏంటా జాతులు? పొట్టు జాతి, పొడుగు జాతి, ఏమండి మరుగుజ్జు జాతి, అడ్డంగా పెరిగిపోయే వాళ్ళు ఉంటారు, నిలువుగా పెరిగే వాళ్ళు ఉంటారు, అవునా? చి చిన్న ముక్కు కలిగిన వాళ్ళు ఉంటారు, పెద్ద ముక్కు కలిగిన వాళ్ళు ఉంటారు, బాగా తెల్లగా ఉన్న వాళ్ళు ఉంటారు, బాగా నల్లగా ఉన్న వాళ్ళు ఉంటారు. వీటిని ఏమంటారు? జాతులు అంటారు. కులాల జాడ్యం ఇగో మన ఇండియాలోనే తగలబడింది. మరీ ఎక్కువగా మన ఆంధ్ర తెలంగాణలో ఇంకా తగలబడింది, అవునా? కులం కులం కులం, మావోడు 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 అని చెప్పి ఏం చేస్తున్నారు? భేదాలను సృష్టించుకున్నారు. ఏ కులంలో ఉన్న వాడు గొప్పగా మాట్లాడుకుంటారు. ఎవడు పెట్టాడు కులం? మనం పెట్టుకున్నాం. దేవుడు పెట్టాడా? పెట్టలేదే. దేవుడు చేసినప్పుడు నువ్వు మాలోడు అన్నాడా? దేవుడు చేసినప్పుడు నువ్వు మాదిగా అన్నాడా? ఏమన్నా నువ్వు దేవుడు చేసినప్పుడు నువ్వు కమ్మ అన్నాడా? దేవుడు చేసినప్పుడు నువ్వు కాపు అన్నాడా? ఒకవేళ అలా చేస్తే దేవుడు పక్షపాతి అయిపోడా? అయిపోతాడు వాడు. దేవుడు పక్షపాతి కాడు, అందరినీ సమానంగా చేశాడు, అందరిని ఒకరి నుంచే తీసుకొచ్చాడు. ఇప్పుడు ఒకరి నుండి వచ్చిన వాళ్ళకి అన్ని రకాల కులాలు ఎలా వస్తాయి? ఆ ఒకవేళ కులం అనేది ఉంటే ఆదాముకి ఏ కులం ఉందో ఆ కులం అందరికీ రావాలి. అంటే ఇప్పుడు ఒక్క కులం ఉండాలా, వందల కులాలు ఉండాలా? ఎన్ని కులాలు ఉండాలి? ఒకరే కులం ఉండాలి. ఎందుకంటే మనిషి మనిషి నుంచి పుడతాడు, అంతేనా? జంతువు జంతువు నుంచి పుడుతుంది. కుక్క పిల్ల పుడుతుంది కుక్కకి, అంతేనా? మేక మేక పిల్ల పుడుతుంది మేక, అంతేనా? ఇప్పుడు మనిషికి మనిషే పుడతాడు. ఇప్పుడు ఆదాము అనే మానవుడు అయితే ఆదాము నుంచి అందరూ వస్తే, ఇప్పుడు ఆదాముకే కనుక కులం ఉంటే ఇప్పుడు అందరిది ఒకే కులం అవ్వాలి. రకరకాల కులాలు వచ్చాయి. ఇక్కడే అర్థమైపోతుంది ఈ కులాలు ఎవరు పెట్టుకున్నారు? మనుషులు పెట్టుకున్నారని అర్థమైపోయింది. పని ఒకవేళ ఏమండి ఈ కులం ఆయన నుంచే వచ్చింది అనుకుంటే, ఇప్పుడు ఆదాముది ఏ కులం తెలీదు. తెలుసా? తెలీదు. ఆదాముది ఏ కులమో తెలీదు. మరి తెలియని కులం కోసం ఎందుకంటే ఏమండి వివక్ష చూపిస్తున్నారు, కొట్టుకు చచ్చిపోతున్నారు, ప్రాంతాల వారిగా విడిపోతున్నారు. ఆ కుటుంబంలో వేరే కులం అమ్మాయిని చేసుకున్నారు అనుకోండి, ఇంట్లో వెనకాల వాళ్ళు ఎలా ఉంటుందో తెలుసా వివక్ష. వాళ్ళు సేమ్ క్యాస్ట్ అమ్మాయిని చేసుకున్నారు అనుకోండి, అబ్బా కోడల కాళ్ళు కింద పెట్టినవారట. అది వేరే క్యాస్ట్ అమ్మాయిని చేసుకుంటే వివక్ష. అంటే వీళ్ళ మనసు ఎలా మారిపోయిందో తెలుసా? వీళ్ళ మనసులో నిజం లేదు, భ్రష్టత్వం పేరుకొని పోయింది కదా.